కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం కీర్తనలు ముప్పై ఒకటి పదిహేను పదిహేడు వచనాలు చ- పదిహేను పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేను నుంచి చదువుకుందాం. నా కాలగతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. యెహోవా, నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునందనీయకుము. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక. దేవుడి పరిశుద్ధ లేఖనాలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా రక్షక, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన పునరుత్థాన దినమును మాకు అనుగ్రహించి నీ సన్నిధానంలో నిన్ను మహిమపరిచే భాగ్యమును తండ్రి మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడు, మహనీయుడు, మహోన్నతుడు, సర్వాధికారివి తండ్రి, మా రక్షణకర్త, విమోచకుడు, మా సమస్తమునకు నీవే ఆధారభూతుడు అయిన దేవుడు అయి ఉంటూ ఉన్నావు తండ్రి. నాయన, అందుకే నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. చదువుబడిన పరిశుద్ధ లేఖనాలను మీరు ఆశీర్వదించి దీవించి మా ఆధ్యాత్మిక జీవితాలకు మేలుకరంగా మాట్లాడుచూ ఉండగా చెవి యొగ్గి నీ మాటలు మేము వినుటకు సహాయం చేయమని మమ్మల్ని అందరిని కూడా మీ స్వాధీనమందు ఉంచుకొనమని ప్రార్థిస్తూ ఉన్నాం. చేరువచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఇంకా రావాల్సిన వారు ఉంటుండగా ప్రభువా, త్వర త్వరగా వారిని నడిపించండి. మార్గ మధ్యలోనే క్షేమమును దయచేయండి. ఈ కూడిక ఆరంభం నుండి ఆఖరి వరకు నీవు మాతో ఉండి మమ్మల్ని నడిపించి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు నీవే పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించుదాం. వాక్య భాగంలో నుండి కీర్తనలు ముప్పై ఒకటి పదిహేను వచనాన్ని మరలా మీకు జ్ఞాపకం చేస్తాను. నా కాలగతులు నీ వశములోనున్నవి. ఏమంది? ఏం రాయబడి ఉంది వాక్యంలో? నా కాలగతులు నీ వశములోనున్నవి. కాలగతులు అని అంటే అర్థమేంటి? మన జీవితంలో సంభవించే పరిస్థితులన్నీ కూడా ఎవరి వశంలోనున్నవి? దేవుని వశములోనున్నవి. కాలగతులు అని అంటే మన జీవితంలో వచ్చేటటువంటి ప్రతి పరిస్థితి దేవునికి తెలుసు. అందుకే దావీదు ఏమంటున్నాడంటే, నా కాలగతులు నీ వశంలోనున్నవి. సంతోషంగా ఉన్నను, దుఃఖంలో ఉన్నను, మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనను వాటన్నిటినీ దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు, ఆయనకు తెలుసు. కనుక మనిషి యొక్క జీవితంలోని ప్రతి దశ దేవునికి తెలుసు అన్నమాట. అందుకే మరి ప్రియులారా, తన జీవితంలో వచ్చినటువంటి కష్టమైన, ఆనందమైన, దుఃఖమైన ఎటువంటి పరిస్థితులైనా దావీదు దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటాడు. హెచ్చించకుండా చూసుకుంటాడు, హెచ్చిపోకుండా చూసుకుంటాడు. అలాగనే దేవుని సన్నిధిలో తొలగిపోకుండా చూసుకుంటాడు. దుఃఖం వచ్చినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు, ఆనందం కలిగిన ఆయన్ని మహిమపరుస్తాడు. కాబట్టి కాలగతులు అనగా మన జీవితంలో ఉండేటువంటి ప్రతి పరిస్థితిని దేవునికి తెలుసు, దేవుని ఆధీనంలో ఉన్నది అంటున్నాడు. యూదులు జనరల్ మామూలుగా సాధారణమైన పరిస్థితుల్లో బైబిల్ కాకుండా వారి దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు కొన్ని ఉన్నాయి. అప్పుడప్పుడు వాటిని చదువుతారు. వారిని యూదుల వాటిని యూదుల ఇతిహాసాలు అంటారు. అందులో రాయబడిన మాటలు ఏమున్నాయంటే, సొలొమోను చిన్నగా ఉన్నప్పుడు, అంటే దావీదు మరి రాజుగా ఉంటున్నప్పుడు, ఆ దావీదు రాజు యొక్క ఆ రాజ్యంలోకి ఒక కంసాలి ఎప్పుడు వచ్చేవాడు అంట. ఒక కంసాలి అంటే ఈ బంగారం బంగారు ఆభరణాలు చేస్తారు కదా, వాళ్ళు అతను ఎప్పుడు కూడా ప్రతిరోజు వచ్చి దావీదును కలుస్తూ ఏదైనా ఆభరణాలు చేయాలంటే దావీదు దగ్గర నుంచి మరి అలా ఆర్డర్ తీసుకొని వెళ్ళేవాడు, కనపడేవాడు. తెలిసిన వ్యక్తి కనుక రోజు దావీదును పలకరిస్తూ అలా అవసరమైనటువంటి ఆభరణాలు ఏమన్నా ఉంటే చేసి ఇచ్చి వెళ్ళేవాడు. అలాగే ఒకరోజు ఆ కంసాలు వచ్చినప్పుడు దావీదు ఒక ఉంగరాన్ని నాకు ప్రత్యేకంగా నువ్వు చేయాలి అని చెప్పి అడిగాడు ఆ కంసాలిని. చెప్పండి మహారాజా అని అన్నప్పుడు, నాకు ఒక ఉంగరం తయారు చేసేవు, ఆ ఉంగరాన్ని చూసినప్పుడల్లా నేను దుఃఖంలో ఉంటే సంతోషాన్ని కలిగించాలి, సంతోషంగా ఉంటే నాకు దుఃఖాన్ని కలిగించాలి. దావీదు మహారాజుకి వింతైనటువంటి ఒక కోరిక, వింత కూడా కాదు కానీ ఆయన ఒక ప్రత్యేకమైన ఆలోచనతో ఆయన్ని అడిగాడంట. ఎలా ఉండాలి? నేను నువ్వు ఒక ఉంగరాన్ని చెయ్యి, ఆ ఉంగరం నేను చూసినప్పుడల్లా సంతోషంగా ఉంటేనేమో దుఃఖం కలిగించాలి, దుఃఖంలో ఉన్నప్పుడు సంతోషం కలిగించాలి. ఆ ఉంగరాన్ని చూస్తే అలాగే ఉండాలి అని చెప్పాడు. ఏమి అర్థం కాలేదు. ఉంగరం చేయమంటే చేస్తాడు కానీ సంతోషాన్ని ఎవరిస్తారు, దుఃఖాన్ని ఎలా కలిగిస్తారు? ఇక రాజు చెప్పాడు తప్పదు అన్నప్పుడు ఆ కంసాలి చాలా బాధపడుతూ ఉన్నాడంట. చాలా బాధపడుతూ ఉన్నప్పుడు అక్కడ సొలొమోను చూశాడంట. చిన్నప్పుడు, చిన్న బాలుడిగా ఉంటున్నప్పుడు చాలా దిగులుగా ఉన్నాడు. ఆ కంసాలిని అతను ఎప్పుడు అలా చూడలేదు. సో సొలొమోను ఏంటి ఎప్పుడు బాగా ఆనందంగా సంతోషంగా ఉండేవాడు కదా, ఈరోజు ఎందుకు ఇంత దుఃఖంలో మరి బాధలో ఉన్నావు అని చెప్పని అతన్ని అడిగితే, ఇదిగో అయ్యా, మరి మీ తండ్రి గారు ఒక ఉంగరాన్ని చేయమన్నాడు చేయమన్నాడు కానీ ఆ ఉంగరం చూసినప్పుడల్లా సంతోషంగా ఉంటే దుఃఖం కలగాలి, దుఃఖంలో ఉన్నప్పుడు చూస్తే సంతోషం కలగాలని చెప్పాడు. నాకేం అర్థం కావడం లేదు, ఆ ఉంగరాన్ని ఎలా చేయాలి నేను అని చెప్పి అందుకే బాధపడుతున్నాను అని చెప్పి మరి అంత అన్నప్పుడు ఆ కంసాలకు చెప్పినప్పుడు సొలొమోను ఒక మాట చెప్పాడు. అయితే నువ్వు ఒక పని చేయి, ఉంగరం చేసిన తర్వాత దాని మీద ఇది నిలవదు, ఇది మారును అని చెప్పి రాయమన్నాడు. ఏం రాయమన్నాడు? ఇది నిలవదు, ఇది మారును అని చెప్పి రాయమన్నాడు. చాలా సంతోషపడ్డాడు. ఆ ఉంగరాన్ని చేసి ఆ ఉంగరం మీద కనబడేటట్టు ఇది నిలవదు, ఇది మారును అని చెప్పి మరి అలా ఆ అక్షరాలు రాసి ఇవ్వు అని చెప్పాడు. ఈ ఈ విధంగా రాసి, అమ్మ ఇక్కడ చూడండి, ఈ విధంగా రాసి నువ్వు తండ్రి గారికి ఇవ్వు, సంతోషపడతాడు అన్నాడు. నిజంగానే అలా చేసి ఆ దావీదుకి ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా హెచ్చిపోతున్నాడు అనుకోండి. ఆ ఉంగరం చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఇది నిలవదు, ఇది నిలవదు, ఇది మారిపోతుంది అని గుర్తు చేసేదంట ఆ ఉంగరం. సొలొమోను మంచి ఐడియా ఇచ్చాడు. ఈ సంతోషము ఇది నిలవదు, ఇది వచ్చిపోయేది అని గుర్తు చేస్తూ ఉండేది. ఇది మారును, ఈ సంతోషము రేపు దుఃఖముగా మారును అని ఆ ఉంగరం జ్ఞాపకం చేస్తూ ఉండేది. ఒకవేళ దావీదు దుఃఖంలో ఉన్నాడు అనుకోండి, ఆ ఉంగరం చూసినప్పుడు ఇది నిలవదు, నువ్వు దుఃఖంలో ఉన్నావు కదా, ఇది నిలవదు, ఇది కూడా మారిపోవును అని చెప్పి జ్ఞాపకం వచ్చేది అన్నమాట. చాలా సంతోషించి దావీదు ఆ కంసాలి చేసినటువంటి ఆ ఉంగరాన్ని చూసి, ఆ అక్షరాలను చూసి చాలా సంతోషపడ్డాడు. మంచి బహుమానం ఆ కంసాలికి ఇచ్చాడు. సొలొమోను ఇచ్చినటువంటి ఐడియా మరి దావీదు యొక్క జీవితాల్ని అనేక సార్లు మరి దుఃఖంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేస్తూ వచ్చింది. ఎందుకలా మరి రాయించాడు అని అంటే, మన జీవితంలో దుఃఖం ఉన్నప్పుడు కొన్నిసార్లు మనం దిగులు పడి నిరాశలో, నిస్పృహలో ఉండి చాలాసార్లు ఇక నా జీవితం ఇంతేనేమో, ఇక మారదేమో అని అనుకుంటాం. అలాగే కొన్నిసార్లు ఆనందం కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? చాలాసార్లు చేతి నిండా డబ్బులు ఉన్నాయనుకోండి, ఇక దుఃఖం మనకు గుర్తురాదు. ఇంతకుముందు నేను చాలాసార్లు బాధపడ్డాను, దిగులు పడ్డాను అనేది గుర్తుకు రాదు. ఇక డబ్బులుంటే నేను ఏదైనా చేయగలను అనేటటువంటి ఆలోచనతో మనిషి ఏం చేస్తాడు? ఉప్పొంగిపోతూ ఉంటాడు. అలాంటప్పుడు ఆ ఉంగరం ఏం చేసేది? ఇది నిలవదు అని దావీదు జ్ఞాపకం చేసేది. సంతోషంలో ఉన్నప్పుడేమో నీకు మరలా దుఃఖం కలగొచ్చేమో జాగ్రత్త అని జ్ఞాపకం చేసేది. ఒకవేళ సంతోషంలో ఉన్నప్పుడు నీకు ఇది కూడా నిలవదు, ఇది మారును అని సంతోషంలో ఉన్నప్పుడు కూడా హెచ్చిపోకుండా ఆ ఉంగరం జ్ఞాపకం చేసేది అనమాట. కాబట్టి కాలగతులు, పరిస్థితులు అనేవి మారిపోతూ ఉంటాయి. ప్రతి పరిస్థితిని కూడా దేవుడు తన ఆధీనంలో ఉంచుకొని ఉన్నాడు. దావీదు ఈ పరిస్థితులన్నిటిని ఎరుగును కనుక ప్రియులారా, అందుకని ఏమంటున్నాడంటే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, దేవుని సన్నిధానంలో బాధ కలిగినా, దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం కలిగిన ఉప్పొంగిపోకూడదు, దుఃఖం కలిగినప్పుడు కృంగిపోకూడదు. కాలగతులు ఎవరి చేతిలో ఉన్నవో ఆ దేవుణ్ణి మనం స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకనంటే దేవుడు మనకు సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ కాలాలు, సమయాలు, సమస్తము పరిస్థితులన్నిటిని కూడా ఆయన ఆధీనంలోనే ఉంచుకున్నాడు. ఏలియా మూడున్నర సంవత్సరాలు ప్రార్థన చేసినప్పుడు వర్షం ఆగిపోయేటట్టు చేసింది ఎవరు?
దేవుడు. అలాగే తిరిగి మరల మూడున్నర సంవత్సరాలు మరల వర్షం ఇచ్చాడు. ప్రార్థన చేసినప్పుడు వర్షం ఇచ్చాడు. మూడున్నర సంవత్సరాలు కరువు ఇచ్చాడు. అది ఏలియా ప్రార్థన చేసినప్పుడు జరిగింది. ఏలియా ఎవరికి ప్రార్థన చేస్తే జరిగింది? ఏలియా దేవునికి ప్రార్థన చేస్తే జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన కాలగతులు దేవుని సన్నిధానములో ఉన్నాయి. అనగా మన పరిస్థితులు, మన దుఃఖమైన, మన వేదనైన, మనలో ఉన్నటువంటి సంతోషమైన, ఆనందమైన, మనలో ఉన్నటువంటి ఎటువంటి పరిస్థితులైనా ఆయన సన్నిధానములో, ఆయన చేతిలో ఉన్నాయి కనుక మనము ఎవరి మన కాలగతులు ఎవరి వశములో ఉన్నవో ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయనే మనకు విడుదలనిస్తాడు. అందుకనే మరి పదిహేనవ వచనంలో, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షింపుము అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు ఈ ప్రార్థన అబ్షాలోము తరుముతున్నప్పుడు రాశాడని కొంతమంది అంటున్నారు. లేదు, అనారోగ్యంలో కృంగిపోయినప్పుడు దావీదు ఈ కీర్తన రాశాడని కొంతమంది అంటున్నారు. ఎవరు ఏది రాసినా దావీదైతే నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి ప్రభువా అని అంటున్నాడు. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము అంటున్నాడు. కాబట్టి మరి ప్రియులరా, దావీదు యొక్క పరిస్థితులు ఇక్కడ మనం గమనించినట్లయితే ఎనిమిదవ తొమ్మిదవ వచనం ఒకసారి చదువుతాం. యెహోవా, నేను ఇరుకును పడి ఉన్నాను, నన్ను కరుణింపుము.
నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము.
విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి అంటున్నాడు.
విచారము వలన నా కన్ను క్షీణించున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించున్నవి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోచున్నది, నా ఎముకలు క్షీణించున్నవి. నా
కాబట్టి దావీదు ఏ స్థితిలో ఉన్నాడు? కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను అంటున్నాడు. ఇరుకునబడిన పరిస్థితులు చాలామందికి ఈ దినాల్లో ఉంటాయి ప్రియులారా. ఆ దుఃఖంలోనే ఉండలేము, అలాగని సంతోషించలేము. మన పరిస్థితులు, మన క్రియలు, మనం అన్నీ కూడా కొన్నిసార్లు మనం గమనిస్తున్నాం. ఇరుకున పడినట్లుగా మన జీవితం ఉంటుంది. ఏం చేయాలో కొన్నిసార్లు మనకి అర్థం కానటువంటి పరిస్థితుల మధ్య మనం జీవిస్తాం. కనుక మరి ప్రియులారా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన ఏమైందంట? నా కన్ను క్షీణించింది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నాయి, నా బ్రతుకు దుఃఖము దుఃఖంతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి అంటున్నాడు. కాబట్టి నూట మూడో కీర్తనలో దావీదు ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటున్నాడు. ఆయన ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అంటున్నాడు. అక్కడ ఆనందంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇక్కడ దుఃఖంలో కృంగిపోయిన స్థితిలో దేవుని సన్నిధిలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మన పరిస్థితులు మారిపోతాయి. మన పరిస్థితులు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు. నువ్వు ఒకవేళ దుఃఖంలో ఉన్నను దుఃఖంలోనే ఉండవు, దేవుడు ఆ విడుదలను ఇస్తాడు. ఒకవేళ నువ్వు సంతోషంలో ఉన్నను, నేను నాకు ఎప్పుడు నాకు ఇదే సంతోషం ఆనందం ఉంటుందని కూడా ఉప్పొంగిపోకూడదు, అది కూడా మారుతుంది. అందుకనే ప్రియులరా, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని దావి దావీదు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. కనుక నువ్వు మనం ఈ సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, సంతోషంలో ఉన్నా, కొంతమంది సంతోషంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు, కొంతమంది దుఃఖంలో కృంగిపోయినప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు. కృంగిపోయిన సమయంలో మరి ప్రార్థన చేయటానికి కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ప్రియులారా, క్షీణి నా విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి అని దావీదు తన క్లిష్టమైన పరిస్థితుల మధ్యనే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక క్రైస్తవులు అనగా క్రీస్తును వెంబడించే మనము బైబిల్ని చదువుతూ దేవుని వాక్యాన్ని అనుసరించి మనం జీవిస్తున్నాం కనుక మనం ఏం చేయాలి? దేవుని వాక్యం ఏం రాయబడి ఉందో వాక్యాన్ని బట్టి నడుచుకోవాలి, వాక్యాన్ని బట్టి జీవించాలి. మన ఏ పరిస్థితుల్లో ఎవరు ఏ విధంగా ప్రార్థన చేశారో, ఏ పరిస్థితుల మధ్య ఎవరు ఎలా జీవించారో దేవుడు ప్రతి పాఠాన్ని బైబిల్ గ్రంథంలో మన కొరకు రాయించాడు. కను కనుక అందరూ అన్ని రకాలటువంటి మనుషులను దేవుడు బైబిల్ గ్రంథంలో మనకి వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక వాటన్నిటిని పాఠాలుగా మన జీవితంలో కలిగి మనం నేర్చుకోవాలి. కనుక అందుకనే మరి ప్రియులరా, మరి దావీదు జ్ఞాపకం చేసుకున్నట్లుగా నా కాలగతులు అనగా నా నా జీవితంలో వచ్చే సంతోష ఆనందాలైనా, నా నా జీవితంలో వచ్చేటటువంటి ఎటువంటి పరిస్థితులైనా అవి నీ చేతిలో నీ చేతిలోనే ఉన్నాయని మరి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కనుక ప్రియులరా, పరిస్థితులు దేవుని ఆధీనంలో ఉన్నాయనే సంగతి మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. దయచేసి మరొక మాట మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఉన్న మాట మనం ఒకసారి చదువుదామా? యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
యెహోవా
యెహోవా తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశములో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గము సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేను ఎరుగుదును.
యెహోవా తన మార్గం నెరవేర్చుకొనుట నరుల వశంలో లేదనియు, మనుష్యులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశంలో లేదనియు నేను ఎరుగుదును.
ఏమంటున్నాడు?
యిర్మీయా ఏమంటున్నాడంటే, యెహోవా తమ మార్గమును ఏర్పరచుకునుట నరుల వశములో లేదు అంటున్నాడు. మరి ఎవరి వశములో ఉంది? నీ వశములోనే ఉంది అని దేవుని సన్నిధిలో యిర్మీయా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తమ మార్గమును ఏర్పరచుకునుట నరుల వశములో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదు. ఎవరు కూడా వారి యొక్క జీవితాన్ని బట్టి ఎవరు సన్మార్గం అని అంటే మంచి మార్గంలో నడిచే పరిస్థితులు ఎవరికి లేవండి. ఎందుకు లేవంటే వాక్యం చదివితే తప్ప, దేవుని పరిశుద్ధతను తెలుసుకుంటే తప్ప ఎవరు కూడా మంచి మార్గాన్ని ఎంచుకోలేరు. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇది పాపము, ఇది తండ్రి వలన కలిగింది కాదు అని యోహాను మరి మొదటి పత్రికలో రాస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్నదంతా చెడే ఉంటూ ఉన్నది. కనుక మరి ఎవరు కూడా సన్మార్గమున వారికై వారు నడవలేరు. మరి ఎలా నడుస్తారు అని అంటే, ఇదిగో దేవుని పరిశుద్ధ లేఖనాలు ఎవరు చదువుతారో, దేవుని పరిశుద్ధ లేఖనాలు బట్టి ఎవరు నడుచుకుంటారో వారే సన్మార్గంలో నడవగలుగుతారు. కనుక అందుకని యిర్మీయా అంటున్నాడు, యెహోవా తమ మార్గమును ఏర్పరచుకున్నట్టు నరుల వశములో లేదు, సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదని నేను ఎరుగుదును అంటున్నాడు. నా కాలగతులు నీ వశములో ఉన్నాయని దావీదు అంటున్నాడు. ఎవరు కూడా సన్మార్గం మార్గంలో నడవడం అనేది చేయలేరు, అది నీ వశమేనని యిర్మీయా అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, నువ్వు మంచి మార్గంలో నడవాలన్నా, నీవు సంతోష ఆనందాలను దేవుని సన్నిధానములో మరి ఒకే రీతిగా కలిగి ఉండాలన్నా అది ఎవరి వశము? దేవుని వశమై ఉంటూ ఉన్నది. కనుక మరి కాలగతులను, సమయ సమయాలను మరి దేవుడు తన ఆధీనంలో ఉంచుకొని ఉన్నాడు. కాలగతులు దేవుని వశంలో ఉన్నవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదివితే అక్కడ కూడా ప్రభు యొక్క మాటలు మనం జ్ఞాపకం త్వర త్వరగా చదువుదాం.
మనుష్యులందరూ నా వశములో ఉన్నారు.
మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు.
తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణము నొందును.
పాపము చేయువాడెవడో వాడే మరణమునందును. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు, పాపము చేయువాడెవడో వాడే మరణమునందును అంటున్నాడు. అన్నీ మనుషులు ఎవరు నిర్ణయించలేరు. చనిపోవడం బ్రతకడం అనే దేవుని చిత్తమే.
మనం చాలాసార్లు మన అక్కస్సు తీర్చుకోవడానికి ద్వేషం భరించలేక నువ్వు నాశనం అయిపోదుగాక, నీ కాళ్ళు ఇరుగునుగాక, నీ చేతులు ఇరుగునుగాక అని శాపనార్థాలు పెడతా ఉంటా. నువ్వు ఎన్ని పెట్టినా వాళ్ళకి ఏం కాదు. వాళ్ళ జీవితం మంచిదైతే సన్మార్గంలో వారు నడుస్తున్నప్పుడు వారికి నువ్వు ఏమీ చేయలేవు. కాబట్టి మనము అని ఒకవేళ శాపనార్థాలు పెట్టినంత మాత్రాన ఇంకొక వ్యక్తికి ఏం జరగదు. కాబట్టి ప్రియులారా, ఎందుకనంటే కాలగతులు, సమయ సమయాలు, జీవ మరణము జీవము ఆయన వశములోనే ఉన్నాయి. కనుక పాపము చేయవాడెవడో వాడే మరణమునందును. కనుక పాపములో జీవించేవాడు ఎవడైనా వాడు ఖచ్చితంగా మరణిస్తాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనుషుల నోటి నుండి వస్తే ఎవరు కూడా మరి ఆ విధంగా చావరు. కానీ ఒకవేళ పాపంలో ఉండి చనిపోతావు, జాగ్రత్త. నన్ను ఆ మాట అన్నారు, ఈ మాట అన్నారు, చావు అని మాట వస్తే చాలు, అమ్మమ్మమ్మ అంత మాట అసలు ఏ ఎలా ఈ మాట అంటున్నావని చావు అనే మాట వినబడితే చాలండి చాలా భయపడుతూ ఉంటాం మనం. అలాంటి మాట అంటావా మమ్మల్ని? అదే మనుషులు ఎవరు ఏమనుకున్నా మన జీవితం మంచిదైతే, సన్మార్గంలో మనం నడిస్తే, మన వ్యక్తిత్వం మంచిదైతే ఎవ్వరు కూడా మనల్ని చావుకు అప్పగించలేరు. కానీ దేవుడు చెబుతున్నాడు, మరణములో ఉంటే మాత్రం, పాపములో ఉంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు మరణిస్తావు అని చెబుతున్నాడు. కాబట్టి మరణము ఎవరి వశంలో ఉన్నది? దేవుని వశంలో ఉన్నది. తండ్రులేమి, పిల్లలేమి, స్త్రీలేమి, పురుషులేమి, అందరూ మనుషులందరూ నా వశంలోనే ఉన్నారని ప్రభు చెబుతూ ఉన్నాడు. కనుక జాగ్రత్త, మనం ఆయన వశంలోనే ఉన్నాం. కాబట్టి దయచేసి అది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, కాలగతులు మరి దేవుని సన్నిధానంలోనే ఉన్నాయి. మనకి సమస్తం అనుగ్రహించాలన్నా, మన హృదయం ఉల్లాసంతో నిండి ఉండాలన్నా ఆయనే మన హృదయాలకు ఉల్లాసమునిస్తున్నాడని మరి ఆ అపోస్తుల కార్యము గ్రంథము పద్నాలుగు అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మరి దేవుని యొక్క మరి మాటలను మనం దయచేసి జ్ఞాపకం ఉంచుకొని దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి అందుకనే దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయంలోకి మరలా వద్దాం. కాబట్టి నా కాలగతులు నీ వశంలో ఉన్నాయని తెలుసుకొని మరి చెప్తూ ఉన్నాడు. అయితే మరి కాలగతులు, మన పరిస్థితులన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కనుక మనం ఎలా ఉండాలంటే దావీదు చెబుతున్నాడు, దావీదు నా కాలగతులు నీ వశంలో ఉన్నాయని పదిహేనవ వచనంలో చెబుతున్నాడు. పంతొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అంటున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే, సన్మార్గంలో నీవు నడిస్తే దేవుడు ఆ మేలు నీ కొరకై దాచి ఉంచాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. దేవుడు మేలుని సిద్ధపరిచాడంట, దేవుడు మేలుని దాచి ఉంచాడంట. కాబట్టి మరి మన కాలగతులు, మన పరిస్థితులు అన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి కనుక మనము ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు దాచి ఉంచిన మేలు, సిద్ధపరిచిన మేలు మనకు అనుగ్రహిస్తానని చెబుతూ ఉన్నాడు. కనుక దుఃఖమైన, వేదనైనా, సంతోషమైన, ఆనందమైన మన పరిస్థితులు ఏవైనా దేవుని చేతిలో ఉన్నవి, ఆయన వశములో ఉన్నవి. కనుక మనం ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే మేలే మేలే కలిగి బ్రతుకుతాం. కనుక అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.